నిజంగా ఈరోజు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక నిజమైన నీడీకి హెల్ప్ చేయటం అనేది ఎప్పుడూ కూడా మనసు తృప్తినిస్తుంది. ప్రతి సంవత్సరం జగనన్న పుట్టినరోజు నాకు చాలా స్పెషల్. సో ఆ రోజు ఏదో ఒక పేద కుటుంబం, జగనన్న కోసం జగనన్నని ప్రేమిస్తున్న కుటుంబం బాగుండాలి అన్న ఆశతో, వారి ఆశీస్సులు జగనన్నకి ఎప్పుడూ ఉండాలన్న ఆకాంక్షతో నేను వెతికి పట్టుకొని వారికి హెల్ప్ చేయాలనుకుంటాను. సో అలా గతంలో మీరు చూస్తే పుష్ప అనే అమ్మాయిని దత్తత తీసుకొని మెడిసిన్ చదివిస్తున్నాను. ఆ తర్వాత మీరాసాపాలెం అనే గ్రామాన్ని దత్తత తీసుకొని ఆ గ్రామంలో కావాల్సిన అన్ని వసతులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈసారి నాగరాజు అనే కుటుంబం, నిజంగా అతని కథ నన్ను చాలా కదిలించింది. నాకు ఒక జర్నలిస్ట్ మోహన్ అనే వ్యక్తి నా మీద చాలా నమ్మకంతో నాకు ఒక ఆ వీడియో షేర్ చేసి ట్యాగ్ చేయడం జరిగింది. సో అది చూడగానే నాకు చాలా ఏడుపు వచ్చేసింది. అండ్ నాకు బాగా కనెక్ట్ అయిన విషయం నాగరాజు. నా ఫాదర్ పేరు నాగరాజు రెడ్డి. నాకు మా నాన్నంటే చాలా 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 ఇష్టం.
సో మా నాన్న కోసమే నేను సినిమాల్లోకి రావడం జరిగింది, నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా. సో అలాంటి నా నాన్న పేరు పెట్టుకున్న ఒక వ్యక్తి నా సహాయం కోసం ఎదురు చూస్తున్నాడు అన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి సహాయం అందించాలి అనుకున్నా. కానీ దేవుడు చూసారా, నాకు ఈరోజే ఇక్కడ సీఎం గారితో మీటింగ్ ఉండే అవకాశం రావటం, దానికి నేను వచ్చి నా పిఏ వెళ్ళవలసిన ప్లేస్లో నేనే నేరుగా వెళ్ళి ఆ కుటుంబాన్ని నా కళ్ళారా చూసి వారి బాధలో వారి బాధ్యతని నేను తీసుకోవాలని చెప్పి డిస్ డిసైడ్ చేసుకున్నా. సో నాగరాజుకు చెప్పాను, ఇక నుంచి నీకెవ్వరు లేరు అనుకోవద్దు, నేనున్నా, ఒక అక్కగా నేను ఎప్పుడూ మీతో ఉంటా. సో ఈరోజు నాగరాజు కోరుకున్న విధంగా అతను ఒక షాప్ పెట్టుకోవడానికి నేను ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వటం జరిగింది. అలాగే పిల్లలు నిజంగా ఆణిముత్యాలు పుట్టారు భగవంతుడి ఆశీస్సులతో. సో ఆ పిల్లలు చక్కగా చదువుకునే విధంగా నేను ఎప్పుడు సపోర్టివ్గా ఉంటాను. అలాగే ఆయన భార్య, అమితంగా ప్రేమించే ఆ భార్యకి ఒక కిడ్నీ రిమూవ్ చేయటం వల్ల ఈరోజు బెడ్ రిడన్గా ఉండటం అనేది అతన్ని కలిచివేస్తుంది. సో ఖచ్చితంగా ఏమాత్రం అవకాశం ఉన్నా తన ఆరోగ్యం మెరుగుపరిచి మళ్ళీ ఆ కుటుంబం మొత్తం హ్యాపీగా ఉండేలాగా నేను కృషి చేస్తాను. నేను ఎప్పుడూ చెప్తుంటాను, మనకి ఇష్టమైన వాళ్ళ పుట్టినరోజుకి బొకేలు ఇస్తే వాడిపోతాయి, శాలువలు ఇస్తే మూలన పడిపోతాయి, కానీ ఎవరికైనా భవిష్యత్తు ఇస్తే అది జీవితాంతం అలా పెరుగుతూ ఉంటుంది, ఒక చెట్టు పెరిగినట్టుగా. ఆ చెట్టు ఎలా అయితే అందరికీ నీడనిస్తుందో, ఆ ఏమంటారు, ఆ హెల్ప్ పొందిన వాళ్ళు జీవితంలో అది మర్చిపోరు. సో జగనన్నకు వారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి. ప్లస్ వాళ్ళు ఇది ఇన్స్పిరేషన్గా తీసుకొని వాళ్ళ వల్ల అయినా పది మందికి హెల్ప్ చేస్తారు. కాబట్టి నేను ఎప్పుడూ చెప్తాను, మీరు బొకేలు ఇవ్వటమో లేదా కేకులు కట్ చేయటమో చేయండి, నో ప్రాబ్లం, కానీ కష్టంలో ఉన్న వాడికి చేయూతనివ్వండి, అదే నిజమైన సంతోషం. అందుకే అంటాను, విలువైన బహుమతుల కన్నా విలువతో కూడిన బహుమతినివ్వండి, అదే జగనన్నకి శ్రీరామ రక్ష. Happy birthday Jagananna.
యాక్చువల్గా నాకు జనరల్గా good morning, good evening, good night videos ఎక్కువగా ఉంటాయి. ఆ తర్వాత నన్ను వ్యతిరేకించే వాళ్ళు, జలసీతో నన్ను తిట్టే వాళ్ళు చాలామంది ఉంటారు ఈ మధ్యకాలంలో ప్రతిపక్ష పార్టీలు. సో వాళ్ళ వీడియోస్ అవన్నీ చూడటం జరుగుతుంది. సో వాటి మధ్యలో అప్పుడప్పుడు రేర్గా ఇలాంటివి వస్తూ ఉంటాయి. గతంలో కూడా చిన్న చిన్న పిల్లలకి లివర్ ఆపరేషన్స్ ఇలాగే చేయించడం జరిగింది. ఎలాగంటే నాకు వచ్చిన వీడియో ఎవరి ద్వారానో ట్యాగ్ చేస్తారు, అది నేను మా పిఎల్ని పంపించి ఎవరికీ తెలియకుండా అది జెన్యూనా కాదా అని చెప్పి వెరిఫై చేసుకుంటాను. ఎందుకంటే అపాత్ర దానం కూడా నష్టం. సో మనం చేసే ఏ సహాయమైనా కూడా ఒకరికి మంచి జరగాలి, దానివల్ల చెడు జరగకూడదు. ఎందుకంటే ఆ మేడంకి ఏం తెలీదు, ఏదో పెట్టేస్తే ఇచ్చేస్తుందిలే అనేసి ప్రతి ఒక్కడు కూడా మనల్ని మోసం చేసి మన దగ్గర సాయం పొందాలనుకుంటే అది నా దగ్గర జరగదు. సో పిల్లలు కాలేజెస్లో చేరాలన్నా, మొన్న ఈ మధ్య తెలంగాణలో ఒక ముస్లిం అబ్బాయి, సో ర్యాంక్ వచ్చింది, మెడికల్ సీట్ వచ్చింది, కానీ ఫీజు కూడా కట్టలేని పరిస్థితిలో నాకెవరో ఒక లీడర్ ట్యాగ్ చేశారు, అమ్మ కొంచెం హెల్ప్ చేయవా, నేను ఎక్కడో చూశాను అని చెప్పి అమెరికా నుంచి పంపించారు. అంటే ఆ నమ్మకం నా మీద ఎందుకు వాళ్ళకి వచ్చిందో తెలియదు. అంటే డే బై డే నేను చేసే హెల్ప్ వల్లేమో నాకు తెలీదు, కానీ వాళ్ళు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా తెలంగాణకి మా పిఎన్ పంపించి అక్కడ అంతా వెరిఫై చేస్తే ఆ అబ్బాయి చాలా బాగా చదువుకునే అబ్బాయి, ఇప్పుడు కూడా మరి ర్యాంక్ వచ్చినా ఫీజు కట్టలేక ఆగిపోవాలా జాయిన్ అవ్వాలో తెలియకపోతే ఆ అబ్బాయికి కూడా ఈ మధ్యలోనే ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు, మొన్ననే కలిశాను. అసలు ఎంత ఎక్సైట్ అయిపోయారు అంటే, చాలామంది ఉంటారు డబ్బున్న వాళ్ళు, వాళ్ళకి డబ్బు ఉంటుంది కానీ ఆ పిల్లలు చదువుకోండ్రా అంటే చదువుకోరు. అలాంటి వాళ్ళల్లో ఇలా చదువుకోవాలన్న ఆశ ఉన్నా డబ్బు లేకపోవటం వల్ల చాలామంది మిస్ అవుతూ ఉంటారు. సో అలా ఏది నాకు వచ్చినా కూడా నేను చేయటమే కాకుండా అందరినీ నేను కోరుకునేది అదే, మీ వల్ల అయింది. కొందరు పెద్ద సాయం చేయొచ్చు, కొందరు చిన్న సాయం చేయొచ్చు. సాయం అనేది ఎవరికైనా మన వల్ల అయితే చేయండి, అదే మంచిది. ఎందుకంటే నిజమైన విజయం ఏది అంటే మనకి కడుపు నిండా తినే అవకాశం ఉన్నప్పుడు తిని కొంచెం వేరే వాళ్ళకి కూడా పెట్టడమే నిజమైన విజయం అండ్ నిజమైన సంతోషం. అంతేగాని కోట్లు ఆస్తి లేదా పెద్ద పెద్ద బిల్డింగ్స్ లేదా కాస్ట్లీ కార్లు ఉంటేనే అది మా సంతోషము, అదే విజయం అనుకుంటే అది కాదు. సో ఈరోజైతే నాకు చాలా చాలా హ్యాపీగా అయింది. ఎందుకంటే ఒక వికలాంగుడిగా ఉండి కూడా నాగరాజు ఆ భార్య మీద ఆ పిల్లల మీద ప్రేమతో ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టమైనా నేను పడగలను, వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు అనుకున్నప్పుడు అలాంటి వ్యక్తికి మనమంతా ఎంత సపోర్టివ్గా ఉండాలి. సో నేనైతే ఒక అక్కగా ఈ రోజు నుంచి ఆయనకు సపోర్టివ్గా ఉంటాను. అలాగే జగనన్నని కలవాలన్న ఆయన కోరికను కూడా త్వరలో నెరవేరుస్తాను. అండ్ జగనన్నతో ఆ కుటుంబానికి మరి మరిన్ని బ్లెస్సింగ్స్ ఇప్పిస్తాను. నార్మల్గా మనం ఎవరనేది తెలియకుండా ఆ కుటుంబాన్ని రీచ్ అయ్యి మన ఫేస్ రివీల్ చేసినప్పుడు వాళ్ళ రియల్ హ్యాపీనెస్ చూడాలని నాకు ఇష్టం. ఎందుకంటే అది ఎన్ని కోట్లు పెట్టి కొనలేము, ఎన్ని కోట్లు పెట్టినా కొనలేము ఆ సంతోషాన్ని. నిజంగా అది నాకు చాలా ఇష్టం, ఆ రియల్ హ్యాపీనెస్ చూడటం అనేది. అందుకే నేను మాస్క్ పెట్టుకొని వెళ్ళా. చుట్టుపక్కల వాళ్ళంతా కూడా ఏంటి క్రిస్మస్ తాత వస్తున్నారా అన్నట్టుగా అందరు చిన్నపిల్లలు కూడా స్కూల్కి వెళ్తూ చూస్తూ ఉన్నారు. నాకు నవ్వే నవ్వు వచ్చేసింది. నేను మాస్క్ తీస్తే వీళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళ రియాక్షన్ ఏంటి అని అనుకుంటూనే సరే ఇప్పుడు వద్దు, వచ్చేటప్పుడు చూద్దామని లోపలికి వెళ్ళిపోయా. అసలు నాగరాజే నేను మాస్క్ రిమూవ్ చేయగానే పాపం కళ్ళ నిండా నీళ్ళు పెట్టేసుకొని హ్యాపీనెస్తో నా కల నెరవేరింది, మిమ్మల్ని కలవాలనుకున్నాను, దేవుడు ఇలా పంపించాడు అన్నప్పుడు నిజంగా మాటల్లో లే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు నాకు. అలాగే రివర్స్లో వచ్చేటప్పుడు నేను అక్కడ ఇడ్లీలు వేసే పెద్ద ఆవిడ లేసి, అయ్యో మీరమ్మా నాకు తెలీదు అని చెప్పి ఆవిడ చాలా గౌరవంగా నమస్కారం పెట్టడము. తర్వాత ఒక ఆవిడైతే పెద్ద ఆవిడ ఫుల్ పడి పడి నవ్వుతుంది, మీరేనా, నేను ఎవరో అనుకున్నాను అంటే. వాళ్ళు ఎప్పుడు టీవీలో పేపర్లో చూసేవాళ్ళు స్ట్రైట్గా వాళ్ళకి కనిపించినప్పుడు వాళ్ళు అభిమానించే వ్యక్తిని దగ్గరగా చూడటం అనేది ప్రజలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో హా ఆ హ్యాపీనెస్ కూడా ఈరోజు నేను ఫీల్ చేశాను. మార్నింగ్ మార్నింగ్ ఈరోజు నాకు చాలా పాజిటివ్గా స్టార్ట్ అయింది. సో ఈ బర్త్డే జగనన్న కోసం ఈ చిన్న బహుమతి. Happy birthday Jagananna.
మారుతున్న కాలానుగుణంగా మనిషి తన వేగాన్ని పెంచుతూ ఎప్పటికప్పుడు తనని తాను అప్డేట్ చేసుకుంటూ బిజీ బిజీగా జీవనం సాగిస్తున్నాడు. ఇది విజయవాడ నగరం. ఇక్కడ ఎవరి బతుకు పోరాటం వారిది, ఎవరి పరుగులు వారివి. ఇక్కడ మీరు చూస్తున్న ఇతని పేరు నాగరాజు. ఇతనిది విజయవాడ వాంబే కాలనీ. పుట్టుకతో అంగవైకల్యం ఉన్నప్పటికీ ఏ రోజు జీవితంలో రాజీ పడలేదు. ఇతనికి భార్య, ఇద్దరు పిల్లలున్నారు. భర్త శ్రమకి భార్య కూడా నాలుగిళ్లల్లో పనిచేసి ఇద్దరు ఆడపిల్లల కోసం నాలుగు కాసులు పోగు చేసుకున్నారు. తమ పిల్లలకి మంచి చదువునిచ్చి ఏ లోటు లేకుండా చూసుకోవాలని భావించారు. వీరి జీవితంలో విధి ఆట మొదలయ్యింది. భార్యకి తీవ్ర అనారోగ్యం సోకి ప్రాణం మీదకొచ్చింది. దీంతో వైద్యులు ఆమెకు ఒక కిడ్నీ తొలగించడంతో ప్రస్తుతం మంచానికే పరిమితమయ్యింది. ఆమె వైద్యానికి దాచుకున్న సొమ్ము మొత్తం ఖర్చు పెట్టేశారు. ఇక నాగరాజుకు కూడా ఆరోగ్య సమస్యలు మొదలయ్యాయి. ఇలా వీరి జీవితం నలుగుతోంది. ఇద్దరు ఆడపిల్లలను కంటికి రెప్పలా చూసుకుంటున్న నాగరాజుకి తన వికలాంగ పెన్షన్తో ఇల్లు గడుస్తోంది.
నాకు ఇద్దరు ఆడపిల్లలు. నాకు నా భార్యకు ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందిగా ఉంది. మా ఇద్దరిలో ఎవరో ఎప్పుడు ఎలా పోతామో మాకే తెలియదు. అలాంటి పరిస్థితుల్లో మా పిల్లలకి భవిష్యత్తు అనేది మీ ద్వారా కల్పించవలసిందిగా కోరుతూ రోజా మేడం గారికి తెలియపరిచి మాకు సాయం అందించవలసిందిగా కోరుతున్నాను.
తమ సమస్య ఇది, తాము పలానా కష్టంలో ఉన్నాం అని తెలిస్తే తన వంతు సాయం అందించే మంత్రి రోజా గురించి వార్తల్లో చూస్తుంటాం. తనని సాయం కోరి వచ్చిన వారికి అండగా నిలిచిన కథనాలు ఎన్నో. అలా తనని కూడా ఆదుకోవాలని, తన గురించి రోజా గారికి తెలిస్తే తప్పక ఆదుకుంటారని నాగరాజు నమ్మకం. నాగరాజు కథ మంత్రి రోజా గారికి చేరుతుందా? చేరితే తాను ఎప్పటిలా స్పందిస్తారా? ఇదే ఇప్పుడు ఆసక్తిగా మారిన అంశం.